అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఈరోజు చర్చించుకునే అంశం ఏంటంటే, నిన్న చేసినటువంటి ఒక వీడియోలో మనం ముంబై నటితో కుక్కల ఫ్యామిలీకి అంత సీన్ లేదు, దీనికి కథ వేరే ఉంది అని చెప్పడం జరిగింది. కానీ నిన్న ఆ నటి ఒక టీవీ ఛానల్లో వచ్చినటువంటి లైవ్ ప్రోగ్రాంలో ఆ నటి చెప్పిన విధానాన్ని బట్టి, జరిగిన పరిణామాలన్నింటిని బట్టి కానీ బేరీజ్ వేసుకున్నట్లయితే కుక్కల ఫ్యామిలీకి కూడా ఇందులో సీన్ చాలానే ఉంది అని చెప్పుకోవచ్చు. నిన్న ఒక లైవ్ కాస్ట్లో వచ్చినటువంటి ఈ ముంబై నటి కాదంబరి జత్వాని, నాకు రక్షణ కల్పించండి, పదే పదే నాకు రక్షణ కల్పించండి, నాకు న్యాయం చేయండి, చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు నాకు న్యాయం చేయాలని వేడుకోవటం జరిగింది. ఆ ఛానల్ డిబేట్లో ఆమె మాట్లాడిన విధానాన్ని బట్టి దాదాపు అందరికీ, అది చూసిన వాళ్ళందరికీ కూడా ఆమె మీద జరిగినటువంటి ఈ చర్య చాలా బాధాకరం, చాలా జుగుప్సాకరంగా ఉంది అని ఆమె ఏడుస్తూ చెప్తున్న విధానాన్ని బట్టి చాలామందికి అయ్యో పాపం, ఏ ఒక న్యాయం జరగాలి అని అనిపించడం జరిగింది. అంటే చాలా జుగుప్సాకరంగా ఇంచుమించు చాలా అది చూసిన వాళ్ళందరూ కూడా బాధపడి ఉంటారు. అంటే ఇంత ఇటువంటివి కూడా చేస్తారా, ఒక ప్రభుత్వం కూడా ఈ విధంగా చేస్తుందా అనే ఉద్దేశంతో అని, ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యలకు దిగజారుతుందా అని అనుకోవడం జరిగింది. ఇక ఆమె చెప్పిన దాన్ని బట్టి కానీ చూసినట్లయితే 2015 నుంచి ఈ కుక్కల విద్యాసాగర్కి ఆమెకి పరిచయం ఉంది. ఈ కుక్కల విద్యాసాగర్కి ఆమెకి పరిచయం ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళిద్దరూ కలిసి కూడా కొన్ని రోజుల పాటు తిరిగారు. కొన్ని సంవత్సరాల పాటు కుక్కల విద్యాసాగర్ ఆమెను మ్యారేజ్ పెళ్లి చేసుకోమని కోరటం జరిగింది. ఆమె దానికి ఈ కుక్కల విద్యాసాగర్ క్యారెక్టర్ని పరిశీలించినటువంటి ఆమె అప్పటికే ఆమె విద్యాసాగరరావుని మ్యారేజ్ చేసుకున్న కొన్ని రోజులకే ఆమె భార్య విడిపోవటం, ఇతని క్యారెక్టర్ మంచిది కాదని అర్థం చేసుకొని ఆ పెళ్లి ప్రపోజల్ని రిజెక్ట్ చేసింది. ఈ పెళ్లి ప్రపోజల్ని రిజెక్ట్ చేసినప్పటి నుంచి కొంత వాళ్ళిద్దరికీ ఎడబాటు ఉన్నప్పటికీ అనుకోని అవకాశంగా ఈ ప్రముఖ పారిశ్రామికవేత్తకు జరిగినటువంటి ఈ ఇష్యూ అనుకోని అవకాశంగా విద్యాసాగర్ రావుకు మళ్ళీ వచ్చింది, ఆమెను వేధించే అవకాశం.
అది ఎలా అంటే, ఎప్పుడైతే ఈ నటి ముంబైలో ప్రముఖ పారిశ్రామికవేత్త మీద రేప్ కేసు పెట్టిందో, వాళ్ళు కేసు పెట్టిన తర్వాత పట్టించుకోని ఎడల కోర్టు ఆదేశాలతో కేసు కట్టడం జరిగింది. దీన్ని ఇటువంటి సెటిల్మెంట్లో దిట్టైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, అదే మన ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించడం జరిగింది. మీకు ఒక విషయం తెలుసో తెలియదో, ఇంతకుముందు చేసినటువంటి కుటుంబ సర్వేలో మీకు ఎన్ని పెళ్ళిళ్ళైనాయి, మీకు ఎవరికైనా సంబంధం ఉందా, మీకు ఎన్ని అక్రమ సంబంధాలు ఉన్నాయి, వీటి గురించి కూడా విచారించడం జరిగింది. అప్పుడు అనేక ఆరోపణలు రావడం వల్ల దాని మీద వాళ్ళు వెనక తగ్గడం జరిగింది. అంటే అప్పుడు ఆ సర్వే ఎందుకు చేశారో ఈ కేసును చూసి మనకు అర్థమవుతుంది. అంటే ముంబై పారిశ్రామికవేత్త మీద ఆమె కేసు పెట్టడం ఏంది, ఆమెకి విద్యాసాగర్ రేకి సంబంధం ఉందని ప్రభుత్వానికి తెలియటం ఏంటి, ఆమెను బెదిరించి ఆ పారిశ్రామికవేత్తను సేవ్ చేయడానికి విద్యాసాగర్ చేత ఆమె మీద కేసు పెట్టించడం చూడు ఎంత విచిత్రమైన చర్య. అసలు ఎంత తెలివి ఉపయోగిస్తున్న ఈ తెలివేదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి మీద, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయడం మీద, రాజధాని అభివృద్ధి మీద, తెలంగాణకి మనకున్న సమస్యల మీద పెట్టినట్లయితే రాష్ట్రం ఎప్పుడో ఇంకొంచెం బాగా అభివృద్ధి చెంది ఉండేది కదా, ఇంత స్థాయికి దిగజారేది కాదు. సరే, ఎనీవే ఈ విధంగా ఆమెని విద్యాసాగర్ చేత కేసు పెట్టించి ముంబై నుంచి కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంటే ఇది కేసు అనే దానికంటే కిడ్నాప్ అంటే కరెక్ట్. ఈ కిడ్నాప్కు సహకరించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు అసలు వాళ్ళకు బజార్ రవిడీలాగా అసలు వాళ్ళ ఐపీఎస్కి ఎట్లా సెలెక్ట్ అయ్యారో ఒకసారి వాళ్ళ గురించి ఆలోచిస్తేనే అసహ్యం వేస్తుంది. ఒక కానిస్టేబుల్ ఎవరన్నా చేశారంటే దాని అర్థం ఉంది. ఒక ఐపీఎస్ చదువుకొని ఐపీఎస్లే ఇక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోయి ఆ నటిని, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, దాదాపు 70 సంవత్సరాల ఏజ్డ్ పర్సన్ అయినటువంటి వాళ్ళ నాన్నని, అదేవిధంగా వాళ్ళ మదర్ని, ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ సోదరుడి మీద కేసు పెట్టుకొని కిడ్నాప్ చేసుకొని ఇక్కడ తీసుకురావటం. అంటే కేసు కట్టడంలో సోదరు పేరు కూడా కట్టారు, కానీ వీళ్ళు ముంబై నుంచి తీసుకొచ్చింది ఫాదర్ని మదర్ని కలిపి తీసుకొచ్చారు. ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ఉంచి వీళ్ళని హింసించి తర్వాత ఎఫ్ఐఆర్ కట్టి జైల్లో పెట్టడం జరిగింది, రిమాండ్ పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళకి కనీసం ఫోన్ మాట్లాడుకునే అవకాశం లేకుండా, లాయర్తో మాట్లాడుకునేటటువంటి అవకాశం లేకుండా చేసి ఎట్టకేలకు వాళ్ళు 40 రోజుల తర్వాత బెయిల్ పొంది మాకు ఆ సజ్జన జిందాల్ మీదటువంటి కేసును మేము ఉపసంహరించుకుంటాము అనే ఒక ఒప్పందానికి వచ్చి తెల్ల పేపర్ల మీద సంతకం పెట్టించుకొని వీళ్ళకి బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది. ఇంత అరాచకానికి, ఆకృత్యానికి గురి చేసినటువంటి వాళ్ళని గురి చేసినటువంటి ఐపీఎస్ని పూర్తిగా విచారించి వీళ్ళ సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. ఇంకా ఎవరూ కూడా ఇటువంటి చర్యకు దిగజారకూడదు. వీళ్ళని సస్పెన్షనే కాదు, పూర్తిగా అసలు సర్వీస్ నుంచే రిమూవ్ చేయాలి. ఆమె నన్ను పదే పదే వేడుకోవటం జరిగింది, నాకు న్యాయం చేయండి, నాకు రక్షణ కల్పించండి. ఆమెకు నిజంగా న్యాయం చేయాలా, రక్షణ కల్పించాలంటే ఈ దుర్మార్గాలకు ఒడిగట్టినటువంటి విద్యాసాగర్ని శిక్షిస్తూ, ఎందుకంటే అతను చాలా హరాస్మెంట్ చేశారు ఆమెని. వాట్సాప్లో కాల్ చేస్తూ, వీడియో కాల్ చేస్తూ, నగ్నంగా న్యూడిల్స్ కాల్ చేస్తూ, న్యూడిల్ కాల్ చేస్తూ ఆమెను చాలా హరాస్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళని ఆ విధంగా మానసికంగా, భౌతికంగా హింసించినటువంటి ఈ ఐపీఎస్ ఆఫీసర్లు ఇద్దరిని కూడా శిక్షించడమే కాకుండా సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. అప్పుడే వాళ్ళకి సరైన న్యాయం జరుగుతుందని చెప్పి అందరూ నిన్న డిబేట్లో పాల్గొన్నటువంటి మేధావులు, లాయర్లు, అనేక మంది మహిళా సంఘం నేతలు అందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. నిజంగా ఆమెకు న్యాయం చేయాలనుకుంటే వీళ్ళని వెంటనే అరెస్టు చేసి వీళ్ళ మీద పూర్తి స్థాయి లోతైన విచారణ చేసి వీళ్ళని సర్వీస్ నుంచి రిమూవ్ చేసి వీళ్ళకి సపోర్ట్ చేసినటువంటి ప్రభుత్వ పెద్దల్ని కూడా ఉన్నాడు కదా ఒక నెంబర్ 2 అంటారు, సకల శాఖ మంత్రి అన్నీ ఆయనే, వాళ్ళను కూడా వాళ్ళ పాత్రను కూడా విచారించి పూర్తిగా వీళ్ళని పూర్తి స్థాయిలో వీళ్ళని శిక్షించి ఆమెకు మనోధైర్యాన్ని కల్పించి ఆమె తిరిగి సాధారణ జీవితంలోకి వచ్చే విధంగా మనోధైర్యాన్ని ఇవ్వాలని అందరూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. నమస్కారం, ధన్యవాదాలు.